Hello friends, welcome to Sundar's lunch box. ఈరోజు మన రెసిపీ వచ్చేసి మసాలా ఫిష్ ఫ్రై అండి. మీరు చాలాసార్లు ఫిష్ ఫ్రై చేసే ఉంటారు కదండి. ఒకసారి ఇలా ఇంట్లో మసాలా వేసుకుని ట్రై చేసి చూడండి, చాలా రుచిగా ఉంటుందండి. ఈ ఫిష్ ఫ్రైని ఎలా చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాము. ఇక్కడ నేను కేజీ చేప ముక్కల్ని శుభ్రంగా కడిగి కొద్దిగా ఉప్పు కారం వేసి కలిపి పెట్టానండి. ఇప్పుడు మసాలా ప్రిపేర్ చేసుకుందాము. దానికోసమని మిక్సీ జార్ తీసుకొని దానిలో రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆవాలు వేసుకోండి. ఈ ఆవాలు వేయడం వలన చేప ముక్కలకి మంచి టేస్ట్ వస్తుందండి. అలాగే ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, పావు టీ స్పూన్ మిరియాలు, అలాగే హాఫ్ టీ స్పూన్ పసుపు, తర్వాత రెండు ఇంచుల అల్లము, పెద్ద వెల్లుల్లి రెబ్బలు వేసుకోండి. తర్వాత నాలుగు పచ్చిమిరపకాయలు కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు కొద్దిగా వాటర్ పోసుకొని మెత్తగా పేస్ట్ లాగా రెడీ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఆవాలు, జీలకర్ర, ధనియాలు ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, పచ్చివే వేసుకోండి. ఇప్పుడు చేప ముక్కల్ని తీసుకొని హాఫ్ టీ స్పూన్ పసుపు, ఒక హాఫ్ టీ స్పూన్ గరం మసాలా వేసుకోవాలి. తర్వాత హాఫ్ టీ స్పూన్ కారం వేసుకున్నానండి. కారాన్ని మీ టేస్ట్ బట్టి వేసుకోండి. తర్వాత ఒక టేబుల్ స్పూన్ ధనియాల పౌడర్ వేసుకున్నాను. తర్వాత మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా మసాలా పేస్ట్, ఆ మసాలా పేస్ట్ని కూడా వేసేసుకోండి. చివరిగా కొద్దిగా ఉప్పు వేసుకుంటున్నానండి. చేప ముక్కల్ని క్లీన్ చేసిన తర్వాత కొద్దిగా ఉప్పు కారం వేసాను కదా, అందుకని ఇప్పుడు కొంచెం తక్కువ ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఈ మసాలా మొత్తాన్ని చేప ముక్కలకి బాగా పట్టించండి. మరీ గట్టిగా కలిపేసేయకండి, కొద్దిగా సాఫ్ట్గా చేప ముక్కల్ని కలపండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత చేప ముక్కల పైన మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో ఒక అరగంట ఉంచండి. మీ దగ్గర టైం లేదనుకుంటే అట్లీస్ట్ ఒక పది నిమిషాలైనా ఫ్రిడ్జ్లో ఉంచండి. ఈ మసాలా మొత్తం చేప ముక్కలకి బాగా పడుతుంది. అరగంట తర్వాత చూసారు కదా, చేప ముక్కలకి మసాలా బాగా పట్టిందండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని ఫ్రై చేసుకుందాము. చేప ముక్కల్ని ఫ్రై చేసుకోవడానికి ప్యాన్ తీసుకొని దానిలో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం లేదండి. డీప్ ఫ్రై చేసేంత ఆయిల్ వేసుకోవాల్సిన అవసరం లేదండి. ఇలా నాలుగు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ప్యాన్లో ఎన్ని చేప ముక్కలు పడతాయో అన్ని చేప ముక్కల్ని వేసుకోవాలి. చేప ముక్కల్ని వేసిన వెంటనే అటు ఇటు తిప్పేయకండి. కింద పార్టు ఫ్రై అయిన తర్వాత మాత్రమే ఇంకొక వైపు తిప్పండి. చేప కింద వైపు కొంచెం క్రిస్పీగా ఫ్రై అయిపోయింది కదండి. ఇప్పుడు రెండో వైపు తిప్పుకొని ఫ్రై చేసుకుంటున్నాను. చేప ముక్కల్ని హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకోకండి, మీడియం ఫ్లేమ్లోనే రెండు వైపులా ఫ్రై చేసుకోండి. ఎందుకంటే మనం మసాలా పేస్ట్ వేసాం కదండి, అది తొందరగా ఫ్రై అయిపోతుంది.
హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే బ్లాక్ కలర్లో అయిపోతుంది, చేప కూడా నల్లగా అయిపోతుంది. అందుకని మీడియం ఫ్లేమ్లో గోల్డెన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోండి. మంచి కలర్ రావాలి, క్రిస్పీగా ఫ్రై అవ్వాలి, అప్పటి వరకు ఫ్రై చేసుకోండి. రెండు వైపులా మంచి కలర్ వచ్చి క్రిస్పీగా తయారైన తర్వాత ఈ చేప ముక్కల్ని ప్లేట్లోకి తీసేసుకోవాలి. నా సజెషన్ ఏంటంటే చేప ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోకండి. మరీ డీప్ ఫ్రై చేశారంటే మనం మసాలా పేస్ట్ వేసాం కదండి, దాని ఫ్లేవర్ ఎక్కువ రాదు, అందుకని డీప్ ఫ్రై చేసుకోకండి. ఇదే విధంగా మిగిలిన చేప ముక్కల్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. ఇంతేనండి, రెడీ అయిపోయింది మసాలా ఫిష్ ఫ్రై. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకోండి. చాలా చాలా రుచిగా ఉంటుంది మసాలా ఫిష్ ఫ్రై. ఒక్కసారి ట్రై చేశారంటే మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు ఈ మసాలా ఫిష్ ఫ్రై. ఈ ఫిష్ ఫ్రై రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.